Telangana Sangareddy district Saspet mandal Atmakur village.
ఆహా, ఈ తమలపాకు అంటారు దీన్ని.
Love symbol ఉన్నది తమలపాక.
ఆ.
లవ్ సింబల్ లాగానే ఉన్నది. కొద్దిగా పైన ఇట్లా రాకపోతే కొద్దిగా కిందికని. ఇంకా ఇది ఇక్కడ రాకపోతే ఇంకొక ఇది ఇక్కడ రాకపోతే తమలపాక.
ఆ, దీన్ని తమలపాకు అంటారు అన్నమాట. ఆ, అది లవ్ సింబల్ అంటే ఇట్లా ఉండి ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉండి ఇట్లుంటాయి.
ఆహా. ఆ. కానీ హైలైట్ ఉన్నది పో.
ఆ, ఇట్లనే లేకపోయేది ఉంటే చెప్తున్నా, తీసుకుందాం.
అట్లా సరే.
వద్దు, ఉన్న కాడికి మంచిగా పోతాను.
ఆ. ఇది జత కావాలి.
నేను జత చేయాలి ఎక్కడ ఉండే నేను కూడా కూర్చున్నాను అనవసరంగా. కానీ దీనంత స్పీడ్ లేకుండా
ఆ. తమలపాకు
ఏడా గీడ కంకోల దగ్గర ఉంది అదే.
ఏది?
కంకోల దగ్గర సేమ్ రెండు ఇట్లనే ఉంటే ఒకటి చనిపోయింది.
ఆహా, ఏమో నాకు అంత ఐడియా లేదు.
నువ్వే పెట్టినావు.
ఏమో నాకు గుర్తులేదు. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.